ఒక ఊర్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగిన పండితుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ప్రవచనం చాలా చక్కగా చెప్పగలడు. ఆయన ఆలయం ఆవరణంలో కూర్చొని ప్రవచనం చెబుతూ ఉంటే వేల మంది జనం అలా కదలకుండా బొమ్మల్లా వింటూ ఉండిపోయేవాళ్ళు. ఆయన ఖ్యాతి చుట్టుపక్కల చాలా గ్రామాల్లో వ్యాపించింది. ఒకసారి ఆయన ప్రవచనం నిమిత్తం పొరుగురు వెళ్లాల్సి వచ్చింది. ఆ ఊరు వెళ్లే బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నాడు. అయితే పొరపాటున బస్ కండక్టర్ పది రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. అయితే పండితుడు అది గమనించి తిరిగి ఇద్దామనుకున్నాడు. కానీ బస్సు నిండా జనం కిక్కిరిసి ఉండడంతో దిగేటప్పుడు ఇద్దాంలే అనుకుని కూర్చున్నాడు. అయితే సరిగ్గా కొద్దిసేపటి తర్వాత ఆయన మనసులోని ఆలోచనలు మారిపోయాయి. ఆ కండక్టర్ కూడా ఎంతమంది దగ్గర చిల్లర కొట్టేయడం లేదు, ఈ బస్సు ఆయన సొంతది కాదు కదా, ఇది ఒక సంస్థది కదా, ప్రభుత్వానికి కదా, ఎంతమంది తినడం లేదు, నా పది రూపాయలకే నష్టపోతుందా ఏమిటి, ఈ పది రూపాయలు ఏదైనా దైవకార్యానికి ఉపయోగిస్తాను అని అనుకుని మౌనంగా కూర్చున్నాడు. అంతలోనే ఆ పండితుడు దిగాల్సిన ఊరు వచ్చి బస్సు ఆగింది. కానీ ఆ పండితుడు దిగేటప్పుడు బస్సు కండక్టర్ దగ్గరికి రాగానే తన ప్రమేయం ఏమాత్రం లేకుండా అసంకల్పితంగా కండక్టర్కు ఇవ్వవలసిన పది రూపాయలు ఇచ్చి, మీరు నాకు టికెట్ ఇచ్చేటప్పుడు ఈ పది రూపాయలు ఎక్కువగా ఇచ్చారు, చూసుకోండి అని చెప్పాడు ఆ పండితుడు. అది విన్న ఆ కండక్టర్, నేను మీ ప్రవచనాలు చాలా శ్రద్ధగా వింటాను, నాకెప్పుడు ఒక సందేహం ఉండేది, మీరు చెప్పడంతోనే సరిపెట్టుకుంటారా లేక పాటిస్తారనే చిన్న సందేహం వచ్చి చిన్న పరీక్ష చేశాను. అందులో భాగంగానే నేను మీకు కావాలనే పది రూపాయలు ఎక్కువ ఇచ్చాను. మీ పట్ల నేను చేసిన ఈ తెలివి తక్కువ పనికి క్షమించండి అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడి నమస్కరించి ఆ కండక్టర్ వెళ్ళిపోతాడు. ఇదంతా విన్న పండితుడికి చల్లటి చిరుచెమట్లు పట్టాయి. పది రూపాయల కోసం తుచ్చమైన ఆశతో నా విలువలకే తిలోదకాలు ఇవ్వబోయాను. నా అదృష్టం బాగుంది. నా అంతరాత్మ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని నా పరువును నా విలువలను కాపాడిందనుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరాడు. జీవితకాలం పాటు సంపాదించుకున్న మంచితనం కూడా సర్వనాశనం కావడానికి ఒక్క క్షణం చాలు. ఒకానొక సందర్భంలో మీ శత్రువులు కూడా మీ మీద ప్రయోగం చేస్తారు. మీ మంచితనాన్ని నాశనం చేయడానికి మీకు సంబంధం లేకుండానే మీ గురించి చెడు ప్రచారం చేస్తారు. ఆ ప్రచారం నిజమా కాదా అని తెలుసుకోకుండానే మీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా కళ్ళుండి గుడ్డిగా నమ్ముతారు. అది వాళ్ళ కర్మ. కానీ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. గడియారంలో సెకండ్ల ముళ్ళు ఎలా తిరుగుతుందో అలానే మీ జీవితాన్ని ప్రతి సెకండు గమనిస్తూ ముందుకు సాగండి. మంచితనానికి ఎప్పుడూ చావు రాదు. మనం బ్రతికి ఉన్నంతకాలం మంచి పేరుతో జీవించాలి. మరణించాక కూడా ఆ మంచి పేరు అలానే నిలిచిపోవాలి. ఇలాంటి అనుభవం మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురైందా? అయితే కామెంట్లో తెలియజేయండి.